విశాఖపట్నంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పర్యటించారు. ఈ సందర్భంగా జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ట్యాక్స్లు కొన్ని సెక్షన్లకు మాత్రమే వర్తిస్తే కానీ జీఎస్టీ 140 కోట్ల మంది ప్రజల మీద ప్రభావం చూపిస్తుందన్నారు. జీఎస్టీ 2.0 అమల్లోకి రాకముందే ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఆఫర్లు ప్రకటించడం కనిపిస్తోంది అని చెప్పుకొచ్చింది. నవరాత్రుల ప్రారంభం నుంచే కొత్త జీఎస్టీ విధానం పనిచేస్తుంది అని తెలియజేశారు. విస్తృతమైన ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు అమలు చేయడం జరుగుతుంది అని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు.
Goods and 28% of old GST. ఇవాళ జిఎస్టీలో 28% దేనికి ఇస్తున్నారు? ఇక్కడ మాట్లాడిన ఒక పెద్దలు చెప్పారు, సిమెంట్ 28లో ఉండేది ఇప్పుడు 18కి వచ్చేస్తుంది. అది ఎవరికి ఫలితం దాంట్లో, దానికి ఎవరికి ఆదాయం దాంట్లో? మిడిల్ క్లాస్ కి. వాళ్ళ ఇంట్లో ఒక రూమ్ కట్టాలి, లేకపోతే పైన పిల్లాడు పెద్దవాడు అయిపోయారు, చదువుకుంటున్నారు, ఆయన పెళ్లి అయిపోయింది, ఆయనకి ఒక ఎక్స్ట్రా రూమ్ కట్టాలంటే అంత ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. లేదు, ఇప్పుడు 18% సిమెంట్ వచ్చేసింది, మీరు శుభ్రంగా కట్టుకోవచ్చు. అట్లా ఈ 28% లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు చూస్తే 90% ఐటమ్స్ 18కి వచ్చేసాయి. దాంట్లో కూడా 10% మీకు తగ్గింపు. సో ఈ ఇప్పుడు ఉన్నటువంటి జిఎస్టి ముందు 2017కి ముందు ఉన్నట్టు system commercial tax, VAT, excise అని తరతరాలుగా స్టేట్స్ లో రేట్స్ ఉండేవి. దగ్గర దగ్గర 17 types of tax ఉండేవి. దానిపైన 8 సెస్లు ఉండేవి. సో మొత్తం అన్నిటినీ కలిపి దేశవ్యాప్తంగా ఒకే రేటు, ఒకే ట్యాక్స్, 4 టైప్ ఆఫ్ రేట్స్ తీసుకొచ్చినదే జీఎస్టీ. సో 2017కి ముందు ఒక్కొక్క స్టేట్ లో ఒకే సోప్, ఇక్కడ ఆంధ్రాలో కొంటే ఒక రేటు, ఒరిస్సాలో కొంటే ఇంకో రేటుగా ఉండింది. అవన్నిటినీ ఒకేసారి చేసి 2017లో జీఎస్టీ లాంచ్ చేసాం. అప్పుడు మొత్తంగా మనకు ఉండే వాళ్ళు ఎంతమంది అండి ట్యాక్స్ పేయర్స్ జిఎస్టీలో? 65 lakhs. దాన్ని ఈ 8 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా అందరూ స్టేట్స్ అందరూ కోఆపరేట్ చేసి ఇవాళ ఎంతమంది జిఎస్టీలో ఉన్నారు? 1.51 crores increase అయింది. 65 లక్షలు ఇవాళ 1.51 crore. సరే, దాని నుంచి ఎంత గ్రాస్ జిఎస్టీ